Hi friends, welcome back to my channel It's my Rajadhani. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూడండి, మా గార్డెన్ నేను మీకు చూద్దాం అనుకున్నాను. ఇప్పుడే ఒక షార్ట్ తీసాను అనమాట, ఒక షార్ట్. సో ఆ షార్ట్లో నేను చెప్పాలనుకున్నవన్నీ చెప్పలేకపోతున్నాను, అందుకని ఒక వీడియో తీస్తున్నాను. ఇది చూడండి, నేను లెటర్స్ హార్వెస్ట్ చేస్తున్నాడు మా తమ్ముడు. ఇది మేము 2 రకాల లెటర్స్ వేసినాము. ఈ లెటర్స్ని సలాడ్గా తింటాము. ఇది చాలా హెల్త్కి మంచిది. అండ్ అన్నీ నేను organic, అసలు మందు ఏం లేకోకుండా పండించాను. అసలు ఈ organic food and that ఎప్పుడు కావాలంటే అప్పుడు మా ఈ గార్డెన్లోకి వచ్చి కోసుకొని తింటంటే నాకు హ్యాపీనెస్ వేరుంది. That taste కూడా ఫ్రెష్నెస్ ఫీల్ అవుతున్నాను. సో ఇదంతా organic అనమాట. ఏమే కానీ దీనికి ఫర్టిలైజర్ కానీ మందు కానీ ఏం వేయలేదు. జస్ట్ నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను, ఇక్కడ వేసుకున్నాను. ఎంత పంట వచ్చిందో మీకు వన్ బై వన్ నేను ఏమేమి వేసాను గార్డెన్లో అండ్ మీకు కొన్ని సలహాలు కూడా ఇస్తాను నేను. లైక్ ఏమన్నా అంటే ఎట్లా వేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి. లైక్ మేము ఈ పరాయి దేశంలో ఉన్నాం కదండి, చల్లని ప్లేస్లో కరెక్ట్ టైంలో వేసుకోవాలి. లైక్ ఇంకా చల్లగా ఉన్నప్పుడు అట్లా వేసుకున్నా కూడా పంట సరిగ్గా రాదు. సో అదంతా మీకు వివరంగా చెప్తాను. నాకు అక్కడ చిన్న గార్డెన్ అండ్ ఇక్కడ కూడా ఒక చిన్న గార్డెన్ చేసుకున్నాను నేను. ఎక్కడ వీలైతే అక్కడ వీలున్నంతలో నాకు తోచినంత దాంట్లో నేను మంచిగా చేసుకున్నాను అనమాట. సో చూడండి, వన్ బై వన్ నేను మీకు చూపిస్తాను. ఇవి వచ్చేసి స్ట్రాబెర్రీస్. అక్కడ ఒక 3 టైప్స్ ఆఫ్ స్ట్రాబెర్రీస్ తెచ్చి వేశాను. కొన్ని అయితే ఈల్డ్ ఎక్కువ వస్తుందన్నారు. ఈల్డ్ అంటే ఏం లేదండి, పంట ఎక్కువ స్ట్రాబెర్రీస్ పూస్తాయి కొన్ని చెట్లకి. అంటే ఒక సంవత్సరమే పూస్తాయంట, ఎక్కువ వచ్చేస్తుందంట కొన్ని స్ట్రాబెర్రీస్. ఇంకా ఒక టైప్ ఆఫ్ స్ట్రాబెర్రీస్ అయితే ఒకే సంవత్సరం అంటే లైక్ ఇది ఇంకా ఈ చెట్టు చనిపోదన్నమాట. సంవత్సరం సంవత్సరం మళ్ళా లైక్ వింటర్లో మొత్తం ఎండిపోయినా కూడా మళ్ళీ సమ్మర్లో అదంతా కదే వస్తుందంట. ఇది వచ్చేసి ఆనియన్స్ వేసాను, స్ప్రింగ్ ఆనియన్స్. ఇది వచ్చేసి మింట్. ఇది వచ్చేసి మేము జస్ట్ వస్తుందో రాదో అని సోంపు అంటాం కదా మనము, ఆ సోంపు వేసాము, వచ్చింది. ఇది కూడా పచ్చిగా అలాగే తినేయచ్చంట. సో ఇది పచ్చిగా తిందామని వేసాము. ఇది వచ్చేసి ఇది సమ్ ఆకుకూర అనమాట, ఏదో నాకు అర్థం కావడం లేదు. ఇది రెడ్ లీవ్స్. అండ్ ఇది వచ్చేసి స్పినాచ్. స్పినాచ్ చూడండి, లేతగా మొన్ననే వేసాము, ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇక్కడ అన్ని ఇవన్నీ పూల చెట్లు, ఇవన్నీ కొంచెం ఇప్పుడు కొంచెం కొంచెం వస్తున్నాయి, ఇంకా నాటాలి వీటిని. అండ్ పదండి మెయిన్ గార్డెన్లో ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. ఇక్కడ చూసారా, ఇవి రాజ్మా అనమాట. ఇది రాజ్మా. జస్ట్ మేము చూద్దామని వేసాము, బట్ బాగా వచ్చిందనమాట. అది పూత కూడా కనిపిస్తుంది. ఇక్కడ పండుతాయా లేదా తెలుసుకుందామని వేసాను, పండింది. సో నాకు ఇప్పుడు ఒక ఐడియా వస్తుంది, మా ఆయనని అడుగుదాం అనుకుంటున్నాను, నాకు కొంచెం ల్యాండ్ కొనిపిస్తావా, ఎక్కడైనా దొరుకుతుందేమో తక్కువలో, నేను ఇట్లా వ్యవసాయం లాగా చేసుకుంటాను అని చెప్దాం అనిపిస్తుంది. నాకంటే నాకు ముందు ఐడియా లేనప్పుడు, అంటే నాకు వ్యవసాయం మీద అంత ఐడియా లేదనమాట. ఎందుకంటే మా అమ్మ వాళ్ళకి మాకేమంత పంట పొలాలు ఏం లేవు. మా అమ్మమ్మ వాళ్ళకి ఉన్నాయి కానీ నాకు అంత అప్పుడు మేము చిన్నప్పుడు మాకేమంత తెలియదు. సో ఇప్పుడు నేను నా చేతితో వేసిన మొక్కలు కానీ, అంటే లైక్ చిన్నగా మొక్కలు అప్పటి నుంచి నాటుకున్నాను. కొన్ని అయితే సీడ్స్ తెచ్చి నేను నాటుకున్నాను. సో అదే పంట బాగా ఇంత పంట వస్తుంది అని తెలిసిన తర్వాత నాకు ఇది చాలా సంతోషాన్ని ఇస్తుంది. అంటే టైం పాస్ లాగా కూడా అవుతుంది అనమాట. నేను డైలీ వచ్చి చూసుకుంటుంటాను ఏవేవి ఎంతెంత గ్రో అయినాయి అని. సో మీకు ఈ గార్డెన్లో నేను ఏమేమి వేసుకున్నానో చూపిస్తాను. ఇది చూడండి పుదీనా. అసలు జస్ట్ నేను మామూలుగా బయట కొనుక్కొని వచ్చిన పుదీనాని అది ఆకులన్నీ పీకేసి ఆ కాడలు ఉంటాయి కదా, దాన్ని వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఆ వాటర్లో వేసిన తర్వాత కింద కొంచెము వేర్లు వచ్చిన తర్వాత వాటిని ఇలా నాటుకున్నాను నేను. సో ఇది ఈ పుదీనా వచ్చేసి ఎంత బాగా పంట వస్తుందంటే లైక్ బాగా విచ్చలవిడిగా ఇది పెరిగిపోతుంది. నాకు కావాలి, నేను బిర్యానీ చేసుకోవాలన్నా పుదీనా చట్నీ చేసుకోవాలన్నా వచ్చి ఆకులు తుంచుకొని వెళ్తున్నాను, అది మళ్ళీ గ్రో అవుతానే ఉంది.